మనం చనిపోయామంటే, ఈరోజు వెళ్ళిపోయామంటే ఎవరికి వాళ్ళకి ఏం ఏముండాలి మీకు తెలుస్తుంది, ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. దేవునితో పెనవేసుకున్న బంధం ఉందా లేదా? ఆ ప్రేమ చల్లారిపోయిందా? ఏమండి, చల్లారిందో హాట్గా ఉందో ఎవరికి వాళ్ళకి తెలియదండి. తెలుస్తుందో తెలీదా? నీవు లేకుండా నేను బ్రతకలేను నాయనా అని, నీకోసమే బ్రతుకుతానని, దేవుని కోసం ఇలా జీవిస్తున్నానని అనుక్షణం నువ్వు చెప్పగలిగితే, ఆయనతో పెనవేసుకున్న బంధంతో ఉండగలిగితే ఏం చేస్తావు? ఒక ఆవిడ ఏమండి ఒక పడవ ప్రయాణం చేస్తూ ఉందంటండి. గాలి తుఫాను వస్తూ ఉందంట. అన్ని సరుకులన్నీ గిరాటేసి అందరూ ప్రాణభయాలతో ఉన్నారంట. ఆవిడ తగులుకొని పాటలు పాడడం మొదలుపెట్టిందంట, మా అత్తమ్మగారు అంటే ఆవిడ. ఏ అప్పుడు అడిగారంట, ఏమ్మా నీకు భయం లేదా? నీకు భయం లేదా? అందరూ కూడా భయపడతా ఉన్నారు. ఏమండి, అందరూ భయపడతా ఉన్నారు, నువ్వేంటి సంతోషంగా ఉన్నావు అంటే అమ్మాయి చెప్పిందంటండి, ఆవిడ ముసలావిడ చెప్పిందంట, అయ్యా ప్రాణంతో ఉంటే గనక ఏమండి నా చిన్న కొడుకు దగ్గరికి వెళ్తాను, నా ప్రాణం పోయిందనుకో పెద్ద కొడుకు ఏసై దగ్గర ఉన్నాడు, ఆ కొడుకు దగ్గరికి వెళ్తా, ఇంకెందుకు భయం, ఏదో కొడుకు ఎలాగైనా. ఏమండి పెద్ద కొడుకు ఎక్కడ ఉన్నాడు? యేసు ప్రభు దగ్గర ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, గొడవే లేదు. ఇంకా బ్రతికుంటే గనక ఎక్కడికి వెళ్తా? చిన్న కొడుకు దగ్గరికి వెళ్తా. కాబట్టి అటువంటి నిశ్చయిత మనలో ఉంటే, అటువంటి మరి ఒక నిరీక్షణ మనలో ఉంటే గనక పర్లేదు. మనం మరి చల్లారిపోయిన అనుభవంలో ఉంటే ఏమోనమ్మా దేవుడు తీసుకుంటాడు లేదు, అది ఎందుకంటున్నావు? తయారయ్యేవో లేదో నీకు తెలియక. నేను ఈరోజు చనిపోతే వెళ్ళిపోతానండి, పోన్లేండి. ఏమండి వెళ్ళిపోదాం అనిపిస్తే సంతోషం అనిపిస్తుందా, ఏమనిపిస్తుందా? యేసు ప్రభు నీకోసం నా కోసం అందుకే పరలోకం వదిలిపెట్టి భూలోకానికి దిగి వచ్చింది దేనికి? నువ్వు నరకానికి వెళ్ళకూడదని. నువ్వు ఆయనకి సొంత బిడ్డవి. నీవు నిన్ను పట్టించుకోకుండా ఉంటున్నాడు అనుకుంటున్నావేమో. నువ్వు చెడ్డ మాట్లాడినప్పుడల్లా కూడా ఆయన బాధపడతాడు. మొన్న వారం చెప్పుకున్నాం కదా, ఏమండి నీవు ఏమండి జ్ఞా నీ హృదయానికి జ్ఞానం అందితే నా హృదయం కూడా సంతోషిస్తుంది. నువ్వు సత్యాన్ని గురించి మాట్లాడితే నా అంతరింద్రియాలు కూడా సంతోషిస్తే అంటాడంట దేవుడు. కాబట్టి మనం ఎక్కడున్నప్పటికి కూడా దేవుని రూట్ ఏంటో మనం ఏం చేసుకోవాలి? తెలుసుకోవాలా వద్దా? తెలుసుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్త. మరి దేవుడు చాలా నిన్ను ఆశీర్వదించడానికి, దీవించడానికి పిలిచాడు.